ఈనాటి సభాధ్యక్షులు కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఏదైతే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ కొనకర్ల వీరభద్రరావు గారు, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారు, అలాగే ఎమ్మెల్సీ కమ్మిలి విఠల్ గారు, అలాగే వేదికను అలంకరించిన కూటమి నాయకులకు, మండల అధ్యక్షులకు, అదేవిధంగా వేదిక ముందున్న కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఏదైతే ఈరోజు మరి మండవల్లిలో ఎన్టీ రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ ఏదైతే మండవల్లిలో నాయకులందరూ చేశారో ముందుగా వారందరినీ కూడా అభినందిస్తున్నా. ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో మనం ఏదైతే ఈ సుఖాలు కానీ, ఏదైతే ఈ సౌలభ్యాలు కానీ ఇవన్నీ కూడా మనం అనుభవిస్తున్నాము అంటే అన్న నందమూరి తారక రామారావు వల్లే సాధ్యమైంది. ఎందుకనంటే ఆయన పార్టీ పెట్టబట్టే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈ రోజు ఈ పరిస్థితిలో ఉంది అంటే తెలుగుదేశం పార్టీ పెట్టడం వల్లే. ఆ రోజుల్లో ఎందుకంటే రాజకీయం అంటే చాలా మందికి తెలిసేది కాదు, ఏదో అందరూ కూడా మనం వెళ్ళి ఓట్లు వేసేయడమే తప్పితే ఇదేం చేసేవాళ్ళం కాదు. పార్టీ స్థాపించిన తర్వాత ప్రజలకి ప్రశ్నించే హక్కు కల్పించింది అన్న నందమూరి తారక రామారావు. పూర్తిగా ఇందాక రఘురామకృష్ణరాజు గారు తెలుగు ప్రజల కోసం నేను ఏదోటి చెయ్యాలి అనే ఉద్దేశంతో ఆ రోజున రోడ్డెక్కి ప్రజలందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఎక్కడైతే మద్రాసులో ఉన్న సినిమా ఇండస్ట్రీని హైదరాబాద్ తీసుకొచ్చి ఈ రోజు హైదరాబాద్ దేశవ్యాప్తంగా హైదరాబాద్, ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ ఒక గుర్తింపు పొందింది అంటే ఎన్టీ రామారావు వల్లే సాధ్యమైంది అనేది మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ అన్నగారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా డెవలప్మెంట్ చేసి చూస్తున్నారనేది మనందరం కూడా చూసాం. కొంతమంది కుట్రదారుల వల్లే రెండు రాష్ట్రాలుగా విడిపోయింది, కానీ లేదు అని అంటే ఉమ్మడి రాష్ట్రాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అభివృద్ధి చేశారనేది మనం అందరం కూడా చూసాం. ఈ రోజున అదే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని మరి దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో మన అహర్నిశలు పనిచేస్తున్న ఆయనకి మనం అందరం కూడా కూటమి నాయకులుగా మనం అందరం కూడా సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. రేపు ఏదైతే అన్నగారు వర్ధంతి జరుగుతుందో అది కూడా మనం ఏదైతే అందరం కూడా మండల లెవెల్లో అందరం కూడా తప్పనిసరిగా చేసుకుని, ఇందాక కామినేని శ్రీను గారు అన్నారు ముప్పై సంవత్సరాలు అయిందని, ముప్పై సంవత్సరాలు కాదు మూడు వేలు సంవత్సరాలైనా సరే అన్న ఎన్టీ రామారావు ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసుల్లో ఉంటాడనే సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
తప్పనిసరిగా ఆ అన్న స్ఫూర్తిని మనం ప్రజల్లోకి తీసుకెళ్లి ఏదైతే అభివృద్ధి కోసం మనం అందరం కూడా పాటుపడుతున్నామో అన్నగారు స్థాపించిన పార్టీ యొక్క విలువని కాపాడవలసిన బాధ్యతను కూడా మనం అందరం కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఫస్ట్ టైం మరి నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత మండవంలో విగ్రహావిష్కరణ భాగ-, భాగస్వామ్యం చేసినందుకు కామినేని శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
అమ్మా, సంక్రాంతికి వచ్చాం, పాత బట్టలుంటే ఇవ్వండమ్మా.
పండుగ రోజు పాత బట్టలు అంటే మీరు కూడా కొత్త బట్టలు తీసుకోండి. షాక్ అవుకు తాతయ్య జీవి మాల్ సంక్రాంతి ఆఫర్స్ తో రెండు తెలుగు రాష్ట్రాల్ని షేక్ చేస్తుంది. అద్భుతమైన ఆఫర్స్ తో అన్ని ఫ్యామిలీస్ కి దగ్గరైన మన జీవి మాల్.
జీవి మాల్ సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బస్టర్ ఆఫర్స్ ఇస్తున్నాం.
సంక్రాంతి షాపింగ్ అంటే జీవి మాల్.